Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక ఇది మనకు ఫెర్టిలైజర్స్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇక రామగుండం ఫెర్టిలైజర్స్ అండ్ కెమికల్ లిమిటెడ్ నుండి రామగుండం ప్లాంట్ నుండి ఈ వివిధ విభాగాల్లోని రెగ్యులర్ ప్రాతిపదికన కింద ప్రొఫెషనల్ పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తు అయితే కోరుతుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి ఇది మంచి అవకాశం అయితే ఉంది. ఇక ఈ పోస్టుల వైజ్గా చూసుకుంటే కనుక దీనిలోని assistant manager and senior manager, chief manager and manager, deputy manager, additional CMO, అదేవిధంగాను senior medical officer పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక టోటల్గా ఓవరాల్గా ఎన్ని పోస్టులు చూసుకుంటే కనుక మనకు 27 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. వాటి విభాగాల్లోని మనకు మన chemical and mechanical, electrical instrument, chemical lab, అది material, financial and accounts, human resource, medical safety వంటి పోస్టులు అయితే వాటి విభాగాల్లో అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక పోస్టులు అనుసరించి బీఈ, బీటెక్, బీఎస్సీ అండ్ ఇంజనీరింగ్లోని ఎంబీఏ, అదేవిధంగా ఎంబీఏ, ఎంసీఏ, ఎంఎస్సీ కెమిస్ట్రీ, physics, డిప్లొమా, సీఏ, CMs pass అయి ఉండాలి. దాంతోపాటు పోస్టులకైతే ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలి. ఆ పోస్టులు అయితే దీనికైతే రెగ్యులర్ ప్రతిపాదన కింద ఈ పోస్టులు అయితే భర్తీ చేశారు కాబట్టి దీనికి కంపల్సరీగా ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. ఇక సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఇది షార్ట్ లిస్ట్, అదేవిధంగా ఇంటర్వ్యూ తదితర వంటి ఆధారాలతో అయితే ఎంపిక అయితే చేస్తారు. ఇది ఆఫ్లైన్ పద్ధతిలోని మనం సాఫ్ట్ కాపీస్ ఆఫ్లైన్ పద్ధతిలో ఇదైతే పంపించవలసి ఉంటుంది. ఇక దీనికి ఆన్లైన్లోని చివరి డేట్ చూసుకుంటే కనుక మనకు మార్చి 20, 2024 అయితే ఆన్లైన్ దరఖాస్తు అయితే చివరి డేట్ అయితే ఉంది. ఇక దరఖాస్తు హార్డ్ కాపీలు పోస్టులు పంపేందుకు చివరి తేదీ చూసుకుంటే కనుక మనకు మార్చి 27, 2024 అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరైతే ఈ పీడిఎఫ్ ఫార్మెట్ని డౌన్లోడ్ చేసుకొని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.